కర్నూలు గురు పౌర్ణమి సందర్భంగా కర్నూలు నగరంలోని సాయిబాబా దేవాలయాలకు ఉదయం నుంచి భక్తుల సందడి మొదలైంది. సాయిబాబాను దర్శించుకోవడం కోసం భక్తులు ఉదయం నుంచే ఆలయాల వద్ద క్యూ లైన్లో నిలిచి ఉండి మరి సాయినాథుడికి ప్రత్యేక పూజలు చేసి మరీ దర్శించుకుంటున్నారు. నగరంలోని బీ క్యాంప్ నందు శ్రీ సత్యసాయిబాబా టెంపుల్లో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు జరిగాయి. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ బాబురావు మాట్లాడారు.
ఎందుకు ఆధార్ కార్డు? ఎందుకు ఆధార్ కార్డు?
ముందుకు వచ్చేయ్.
సందర్భంగా గురుస్వరూప సాయినాథుల వారి ప్రీతికరంగా లోక కళ్యాణార్థం, ఆలయ అభివృద్ధి సిద్ధ్యర్థం సామూహిక సాయి సత్యవ్రతం సాయి సమక్షంలో మనందరం కూడా ఇక్కడ సాయి సత్యవ్రతం చేసుకోవడం మన భాగ్యం కాబట్టి భక్తాదులందరూ కూడా సేపట్లో సాయి సత్యవ్రతం ప్రారంభం కానున్నది. సత్యవ్రతం అనంతరం బాబా వారికి మధ్యాహ్న హారతి, హారతి అనంతరం అందరూ కూడా
నాకెళ్ళి గబక్క తీస్తాను సరే నాకెళ్ళి తిరుగు అంచు కనిపిస్తుంది.
వెండిదా ఇద్దరిది కదా.
మొత్తం జై శ్రీరామ్. భక్తులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ నాగసాయిబాబా ఆలయం నందు గురు పౌర్ణమి నిమిత్తం ఆలయం నందు బాబావారికి విశేష అభిషేకములు, అలాగే మధ్యాహ్న హారతి అనంతరం మహా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు గురు పౌర్ణమి కావున గురువులను పూజించవలసిన రోజు కాబట్టి మనకు సాయిబాబా గురుస్వరూపుడు కాబట్టి ఈరోజు శ్రీ సాయిబాబా ఆలయం నందు విశేష పూజలు, అలాగే విశేష అభిషేకములు, అన్నదాన కార్యక్రమం నిర్వహించడమైనది. ఈరోజు గురువును పూజించటకు ఎంతో విశిష్టమైన రోజు కావున ప్రతి ఒక్క భక్తులు కూడా మీ యొక్క గురువును స్మరించుకోవడం ఈరోజు చాలా ఉత్తమమైన రోజు. జై శ్రీరామ్.
మీ పేరు సార్?
నా పేరు డి శివకుమార్ శర్మ, శ్రీ నాగసాయిబాబా ఆలయం, అరోరా నగర్, బీ క్యాంప్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు విశేషం వ్యాస పౌర్ణిమ, గురు పౌర్ణిమ. వేదవ్యాస మహర్షి జన్మించిన ఈ రోజుని వ్యాస పౌర్ణిమ అంటారు. జగత్కంతా జ్ఞానాన్ని ప్రసాదించిన మహర్షి వేదవ్యాస మహర్షి. సప్తర్షుల్లో వేదవ్యాస మహర్షి ఒకరు. వేదవ్యాస మహర్షి అందించిన జ్ఞానాన్ని మనము ఈ వ్యాస పౌర్ణమి మహోత్సవంలో జరుపుకోవడం మనందరి భాగ్యం. మరొక విశేషం, ఈ యొక్క గురు పౌర్ణిమ గురువారం రావడం మన అదృష్టం. కాబట్టి గురువారం రోజు గురువుకు అత్యంత వారం కాబట్టి ఈ రోజు చేసిన ఈ పూజ గురువు మనకు అఖండమైన జ్ఞానాన్ని, జీవితాన్ని, సన్మార్గాన్ని ప్రసాదిస్తానని ప్రార్థిస్తూ మనందరం కూడా స్వామి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణ సాయి వ్యాస భగవాన్ అనుగ్రహం పొందుదాం. జై బోలో సాయినాథ్ మహారాజ్ కీ జై.
మీ పేరు సార్?
నా పేరు వేదవ్యాస శర్మ, కర్నూలు.
Okay, thank you.
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
ఓకేనా.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అరూర్ నగర్, ముఖ్యంగా అరూర్ నగర్ వాసులకు, కర్నూలు జిల్లా ప్రజలకందరికీ నా శుభాభివందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా గురు పౌర్ణమి రోజున భక్తులందరూ వచ్చి పూజించుకొని ఇక్కడ ఇచ్చే ప్రసాదాలు. నాగసాయిబాబా గుడి నందు ప్రతి సంవత్సరము గురు పౌర్ణమికి పెద్ద ఎత్తున 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు పాల్గొంటారు. పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. అదేవిధంగా ఈ నాగసాయిబాబా టెంపుల్ వల్ల చాలామందికి మేలు జరుగుతుంది పూజ చేసుకోవడం వల్ల, ఆయనను పూజించడం వల్ల. కాబట్టి ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తులకు, భక్తురాళ్ళకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.